మేడ్చల్ జిల్లా అల్వాల్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మైనంపల్లి హనుమంతరావు హాజరై పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ తొలి రాజు, బహుజన రాజ్యాధికార పోరాట యోధుడు, మొఘలాయి దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన ధీరుడు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేశవరావు గారు బాగున్నారు కదా? నమస్తే మదన, ఏడనే మొత్తం.
అన్న కిందికి రా, కిందికి రా. అన్న నువ్వేనా?
సర్దార్ పాపన్నకి, సర్దార్ పాపన్నకి, సర్దార్ పాపన్నకి.
మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ పట్టణంలో మన అల్వాల్ సర్కిల్ ఏ బ్లాక్ మరియు అల్వాల్ గౌడ్ సంఘం తరఫున ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ బిడ్డ మూడు వందల డెబ్బై సంవత్సరాల వర్ధంతి జయంతి చేసుకుంటున్నారు. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన Malkajgiri incharge Congress party ex M L A Mynampally Hanumantharao గారు విచ్చేసి వెళ్ళడం జరిగింది. మరి గౌడ్ సోదరులకు కూడా చాలా అన్యాయం జరుగుతుంది. ఇప్పటి నుంచి కాదు, చాలా ముందు నుంచి కూడా నడుస్తూనే ఉంది. ఎన్ని ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు ఈ సమస్య కంపల్సరీ ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఈ ఈసారైనా రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటూ మరియు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా మా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సర్దార్ పాపన్న జయంతి రోజున మన అల్వాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అల్వాల్లో ఉన్న గౌడ్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు గౌడ్స్ అంటే మనకు వైన్ షాప్ నడిపిస్తే కూడా గౌడ్సే నడిపించేవాళ్ళు. ఆ రోజులు పోయేసి ఈరోజు ఎవరో ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి కూడా ప్రతి వాళ్ళ బిజినెస్ అనేది గౌడ్స్కి అనేది చాలా నా దృష్టిలో మాత్రం అన్యాయం జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు గౌడ్స్ వాళ్ళ కళ్ళ దుకాణాలు కానీ వైన్ షాపులు కానీ అవన్నీ కూడా ఉండే. దానికి మనము కొన్ని రోజుల తర్వాత కొంతమంది ఫ్రెండ్ సర్కిల్లో తీసుకొని పార్ట్నర్షిప్ లాగా దాని తర్వాత రాను రాను మొత్తం గౌడ్స్ అంటే కనిపించకుండా చేయడం అది చాలా అన్యాయం అని నేను అనుకుంటున్నాను.
సర్దార్ వల్ల సర్దార్ పాపయ్య గౌడ్ గారి సర్దార్ పాప పాపయ్య గౌడ్ గారి మరి నూట మూడు వందల డెబ్బై ఐదో జన్మదినం సందర్భంగా మరి అల్వాల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అల్వాల్ ఐజీ సర్కిల్లో పాపయ్య గౌడ్ విగ్రహానికి ఇప్పుడే మన గౌరవ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు పూలదండలు వేసి వారికి నివా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత మరి గత పదేళ్ల నుంచి దీన్ని అధికారికంగా జరుపుతాము, వారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేస్తామని చెప్పి గత ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పింది. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారి యొక్క విగ్రహానికి భూమి పూజ చేసి మరి వారి యొక్క విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే వీరు అప్పుడు స్వాతంత్ర సమర పోరాటంలో కానీ రజాకారులను తరిమివేయడంలో కానీ వీరు చాలా వీరి పాత్ర చాలా ముఖ్యమైనది. అందుకే వారిని మనం ఇలా స్వాతంత్ర సమరయోధుడుగా మరి కొలుస్తూ వారి మరి వారి జన్మదినాలు కానీ వాళ్ళ వర్ధంతులు కానీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అల్వాల్ గౌడ మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.